విశ్వానికి యూనివర్సిటీలో సెకండ్ ర్యాంక్ వచ్చిందన్న వార్త ముకుందరావు గారిని అమిత ఆనందపరిచింది. ఒక్క నిమిషం మాట్లాడలేకపోయారు. కళ్ళు చెమర్చాయి. విశ్వాన్ని దగ్గరికి తీసుకుని సన్నగా తనలో తనే ఏదో గొణుక్కున్నారు. వింతగా చూశాడు విశ్వం. ఆ ఇద్దరినీ చూసి విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది పార్వతి. శేషమ్మ కూడా విశ్వాన్ని చూస్తుంటే మంటగా ఉంది పార్వతికిలాగానే. రామచంద్రం గారు చాలా సంతోషించారు. ఇంత పంచదార తెచ్చి విశ్వం నోట్లో వేశారు. మంచి కబురు చెప్పావయ్యా అంటూ. శుభవార్త చెబుతూ తను కదా ఆయన నోరు తీపి చేయవలసింది. నోట్లో కరుగుతున్న పంచదారతో పాటు తను కూడా కరిగిపోయాడు విశ్వం ఆయన చూపించే ఆప్యాయతకి. ఒసేవ్ ఇలారా, ఫస్టుగా పాసయ్యాడే విశ్వం, ఫస్టుగా పాసయ్యాడు. లోపలున్న భార్యని కేకేశారాయన. విన్నానులేండి, లోపల నుంచి సమాధానం విసురుగా వచ్చింది. ఆ వెనకే కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చింది శేషమ్మ. ఆ పోన్లే, వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టి చదువు చెప్పిస్తున్నందుకు వాళ్ళ మాట దక్కించావు. ఓసి పిచ్చి మొహమా, మాట దక్కించడం ఏమిటే, తెలివితేటలు వాడి సొంతం, వాడికేం ప్రతి క్లాసు ఫస్టుగా పాస్ అవుతాడు. ఎలాగైతేనేం పరీక్ష గట్టెక్కించావన్నమాట అని నీ కొడుకుతాను, అంతేగాని. ఆయన మాట పూర్తి కాకుండానే మూతి తిప్పుతూ కోపంగా విశ్వం వైపు చూసి లోపలికి వెళ్ళిపోయింది శేషమ్మ. ఇంటర్మీడియట్లో చేరినప్పటి నుంచి ఆలోచిస్తూనే ఉన్నాడు విశ్వం. ఇది పూర్తవగానే ఏదో చిన్నదో చితకదో ఆఖరికి బట్టల కొట్లో పద్దులు రాసే ఉద్యోగమైనా సరే చూసుకుని మామయ్యకి తన భారం తగ్గించాలని. మామయ్య మాత్రం లక్షాధికార కోటీశ్వరుడా, మధ్యతరగతి కుటుంబీకుడే. తన సొంత పిల్లల చదువు సంధ్యలు చూడడమే కాక ఈ విశాల ప్రపంచంలో జీవన ప్రవాహంలో కొట్టుకుపోవాల్సిన తనని చేరదీయడమే కాక చదువు కూడా చెప్పిస్తున్నాడు. ఎన్నాళ్ళని మావయ్యని కష్టపెట్టడం, అందుకే ఏదో ఒక నౌకరీ చూసుకుంటే వేడినీళ్ళకి చన్నీళ్లుగా మావయ్యకి సాయపడచ్చు. ఈ ఆలోచనతో ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు విశ్వం. ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడు. మావయ్యతో తన ఉద్దేశం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తుండగా ఆయనే వచ్చారు తన దగ్గరికి. విశ్వం, ఎంబీబీఎస్కి అప్లై చేయి. ఉలిక్కి పడ్డాడు విశ్వం. ఒక క్షణం మాట్లాడలేకపోయాడు. అది కాదు మావయ్య, నేను ఏదన్నా ఉద్యోగం. విశ్వాన్ని మరి మాట్లాడనీయలేదాయన. అబ్బే, అలాంటి కబుర్లు చెప్పకు, తెలివితేటలున్నాయి, బాగా చదువుకుంటున్నవాడివి, వృద్ధిలోకి రావాల్సిన వాడివి. నాకు రామం ఎక్కువ నువ్వు తక్కువ కాదు, ఇద్దరూ సమానమే. ఉక్కిరిబిక్కిరయ్యాడు విశ్వం. చటుక్కున తలెత్తాడు. ఆ కళ్ళల్లో కృతజ్ఞత వెల్లువలై పారుతోంది. ఆ కళ్ళకి మామయ్య భగవంతుడయ్యి కన్నుల విందు చేస్తున్నాడు. మామయ్య చూపే ఆదరణ ఆప్యాయత మనసులో పన్నీటి జల్లు కాగా పులకించి ఒక్క క్షణం మైమరిచిపోయాడు. తల వంచుకుని మెల్లగా అన్నాడు, నా బాధ్యత స్వీకరించి నన్నింతవరకు చదివించావు. ఇప్పటికే నేనెంతో రుణపడున్నాను.
ఇదిగో విశ్వం, ఇంకొకసారి ఇటువంటి మాటలు మాట్లాడావంటే ఊరుకునేది లేదు. ఆ ఏమనుకున్నావో? నవ్వుతూనే మందలించారాయన. సమయం కోసం ఎదురు చూస్తున్న పార్వతి సందు చూసుకుని సన్నగా గొణిగింది. బావుంది, లేని మాట ఏమన్నాడు గనక ఉన్నమాటే చెప్పాడు. ఆహా, సంతోషించాను తెలివికి. వాడు డాక్టర్ అవుతాడు చూడు, వాడి మొహంలో డాక్టర్ కళ ఉంది. సరే సరే, దిక్కు ముక్కు లేని వాళ్ళ మొహాల్లో ఎన్ని కళ్ళుంటాయేం? పార్వతి భర్త కేకతో ఉలిక్కి పడింది. ఇంకెప్పుడు అటువంటి మాటలు అనుకో, వాడికి నువ్వు నేను లేము. వాడు దిక్కులేని వాడు ఎందుకయ్యాడు? అక్కడే నిలబడ్డ సుధా విశ్వం కళ్ళలోకి చూసి నవ్వింది. జవాబుగా నవ్వాడు విశ్వం. వాళ్ళిద్దరూ అలా ఒకళ్ళ ముఖంలోకొకళ్ళు చూసుకుని నవ్వుకోవడం రామానికి ఏమాత్రం నచ్చలేదు. చూడు విశ్వం, వరంగల్ కాలేజీకి అప్లై చేయి. అక్కడ మెడికల్ కాలేజీలో ఇద్దరు ముగ్గురు లెక్చరర్లు నాకు బాగా తెలిసిన వాళ్లే. నేను వాళ్ళకి ఉత్తరాలు రాస్తాను. నీకు డౌట్స్ వస్తే వాళ్ళని అడిగి చెప్పించుకుంటూ ఉండొచ్చు. చాలా మంచివాళ్ళు. అలాగే మావయ్య. భోజనం చేసి ఆరు బయట సన్నజాజి పందిరి పక్కన మంచం వాల్చుకుని మేను వాల్చాడు విశ్వం. అలా ఆకాశంలోకి చూస్తుంటే లెక్కలేనన్ని చుక్కలతో పాటు మెరుస్తూ పాల నురగల తెల్లగా స్వచ్ఛమైన రూపం, తన తల్లి స్వరూపం కనిపించి విచలితుడయ్యాడు. ఆ రూపం దగ్గరికి మరింత దగ్గరికి తన చేరువకే వచ్చినట్టు అనిపించి అచేతనంగా అలాగే చూస్తూ ఉండిపోయాడు. అమ్మ చల్లని అమృత హస్తంతో తన శిరస్సు నిమిరినట్టయ్యి అమ్మా అన్నాడు అప్రయత్నంగా. మరుక్షణంలో వాస్తవ జగత్తులోకొచ్చి పడ్డాడు. కన్నుల్లో ఉబికిన నీరు మెల్లగా అతి మెల్లగా చెంపల మీదుగా జారి దిండు మీద పడి ఇంకిపోయింది. అరచేత్తో చెంపలు తుడుచుకుని చిన్నగా నవ్వుకున్నాడు. నువ్వెక్కడికో వెళ్ళిపోలేదమ్మా, ఇదిగో నా మనసులో ఇక్కడే నా దగ్గరే ఉన్నావు. నా సుఖం కాంక్షిస్తూ, నా మేలు కోరుతూ, ధైర్యం చెప్తూ నా మనసులోనే ఉన్నావు కదమ్మా. పక్కన అడుగుల చప్పుడై తిరిగి చూశాడు విశ్వం. విశ్వం కళ్ళలోకి చూసి నవ్వింది సుధ. అది నవ్వు కాదు, ఒళ్ళు జల్లుమనిపించే మెరుపు, తను పులకరించే విరుపు. ఏమాలోచిస్తున్నావు బావా? మంచం మీద విశ్వం పక్కన కూర్చోబోయింది సుధ. చటుక్కున లేచాడు విశ్వం. అత్తయ్య చూస్తే ఇంకేమన్నా ఉందా? ఉండు సుధా, కుర్చీ వేస్తాను, హాయిగా జారబడి కూర్చుందుగాని అంటూనే వెళ్ళి వరండాలో కుర్చీ ఒకటి తెచ్చి మంచం పక్కన వేశాడు. సుధ కూర్చున్నాక తను కూడా మంచం మీద కూర్చున్నాడు. అబ్బే, నిద్ర రావట్లేదు, ఏమీ తోచకుండా నడుం వాల్చాను. ఇప్పుడు నువ్వు వచ్చావుగా, కబుర్లు చెప్పుకుందాం. నవ్వబోయాడు, కానీ నవ్వు రాలేదు. రేపే తను వరంగల్ వెళ్ళేది. రేపటి నుంచి సుధకి దూరంగా వెళ్ళిపోతాడు తను. ఈ ఆలోచనతో మనసు బరువెక్కగా పెదవులు నవ్వలేకపోయాయి. రేపే బావ వెళ్ళేది. ఈ ఆలోచనతో సుధ మనసు కూడా బరువెక్కింది. కాసేపు మాట్లాడలేకపోయింది. తలెత్తి ఒక్క నిమిషం సుధకేసి చూశాడు విశ్వం. నీలిరంగు దుస్తుల్లో వింత కాంతితో మెరుస్తున్న సుధ పచ్చని ముఖం ఆకాశంలో చందమామలా అందంగా ఉంది. గాలిలో అంతా తానే అయ్యి పరుగులు పెడుతోంది సన్నజాజి పరిమళం. సన్నని మృదువైన సన్నజాజి రెమ్మలు గాలిలో ఉయ్యాల జంపాలలుగుతున్నాయి. పడుతూ లేస్తూ ఉన్న అలలా గాలిలో మెత్తగా మెల్లగా ఎగురుతోంది సుధ నీలిరంగు జార్జెట్టు ఓణి.
ఎన్నడూ లేంది ఈరోజు సుధను చూస్తుంటే తనకి తెలియకుండానే తన మనసులో చోటు చేసుకున్న రంగురంగుల భావాలు కన్నుల ముందు నిలబడి వింతగా నటిస్తున్నాయి. ఏంటి బావా అదే పనిగా చూస్తున్నావు, ఏమైనా కబుర్లు చెప్పు అప్రయత్నంగా అన్నాడు విశ్వం. నువ్వెంత బాగుంటావో తెలుసా? ఒక క్షణం సుధ మనసు ఏవో లోకాల్లో విహరించింది. సంతోషంతో తృప్తిగా లోలోపలే నవ్వుకుంది. పైకి మాత్రం విశ్వం మాటల్ని కొట్టిపారేసింది. అయ్యో రామా, రోజుకి వంద సార్లు అద్దంలో మొహం చూసుకుంటాను. నా మొహం ఎలా ఉందో నాకు తెలీదు, నువ్వు చెప్పాలా? అంటే నీ మొహం అంత అందంగా ఉండబట్టే కదా రోజుకి వంద సార్లు చూసుకుంటావు. చెంపలు ఎర్ర గులాబీలై సిగ్గుతో తలదించుకుంది సుధా. సుధా! విశ్వం కంఠంలోని మార్పు గమనించి చటుక్కున తలెత్తింది సుధా. రేపటినుంచి నీలా కబుర్లు చెప్పేవాళ్ళెవరుంటారు నాకు? వెంటనే జవాబు చెప్పలేకపోయింది సుధా. గొంతులో బాధ సుళ్ళు తిరుగుతుండగా సుధ కళ్ళలోకి సూటిగా చూశాడు విశ్వం. సుధ మనసులోని మూగవేదన ఆ సోగ కన్నుల్లో స్పష్టంగా చూసి విచలితుడయ్యాడు. ఇన్నాళ్ల నుంచి కలిసిమెలిసి తిరిగిన ఆ రెండు హృదయాలు, ఇన్నాళ్ల బట్టి తీయగా కబుర్లు చెప్పుకున్న నాలుగు కళ్ళు విడదీయలేని బంధంతో ఏకమై ఆ రెండు మనసులు బాధతో నిండాయి. ఆ నిశ్శబ్దాన్ని భరించలేక చెట్ల ఆకులు వింత సవడి చేయసాగాయి. సన్నజాజుల పరిమళంతో మత్తెక్కి ఇటు అటు తూలిపడుతున్నాయి పిల్ల తిమ్మెరలు. ఉండుండి ఎక్కడ్నుంచో ఈల వేస్తున్నట్టు వింతగా అరుస్తోంది ఏదో పక్షి. వాతావరణం తేలికపరచడానికి బలవంతాన పెదవుల మీదకి నవ్వు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ విశ్వం ప్రశ్నకి జవాబుగా అంది సుధా. ఇప్పుడు అలాగే అంటావులే బావా, అక్కడికి వెళ్ళాక నీ చదువు, నీ ఫ్రెండ్సు అదే లోకమవుతుంది. అప్పుడు అసలు నన్ను మర్చిపోతావేమో కూడా. కొంటిగా వెక్కిరిస్తూ నవ్వాడు విశ్వం. దేవుడు నీలో అసూయ పాలు వేయడం మర్చిపోలేదు సుమా. తలెగరేసింది సుధా. ఏం, నేను మాత్రం ఆడదాన్ని కాదు? శాంతించు శాంతించు. నాటక ఫక్కీలో విశ్వం అలా అంటుంటే నవ్వు ఆపుకోలేకపోయింది సుధా. బావా, నాకు వారానికి ఉత్తరం తప్పకుండా రాస్తావుగా, మర్చిపోవుగా? ఏమో మరి, నా చదువు, నా ఫ్రెండ్సు ఆ లోకంలో పడి మర్చిపోయినా మర్చిపోవచ్చు, అందులో వింతేముంది? ముఖం సాధ్యమైనంత గంభీరంగా పెట్టి చుక్కల వంక చూస్తూ ఉండిపోయాడు విశ్వం. సుధ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. చచ్చా, ఏడుస్తున్నావా? ఏదో తమాషాకి నిన్ను ఉడికించాలని అన్నాను కానీ. నువ్వు తమాషాకే అన్నావేమో కానీ నీ మాటతో నా మనసు అదోలైపోయింది. మరిందాక నువ్వన్నావు చూడు, నన్ను మర్చిపోతావేమో బావా అని, అప్పుడు నా మనసు ఇలాగే బాధపడిందండి అమ్మాయి గారు. ఏమో, మీ మగవాళ్ళు మాలా బాధపడతారంటే నేను నమ్మను. ఓహో, ప్రేమ, ఆప్యాయత ఇలాంటివన్నీ ఒక్క మీ ఆడవాళ్ళ సొత్తేననుకుంటున్నావా? సుధ నెత్తి మీద ముట్టాడు విశ్వం. బాబోయ్ కాదులే, ఊరికే అన్నాను. కళ్ళల్లో నీరు చెంపల మీద ముత్యాల వరస కాగా మంచులో తడిసిన మల్లెమొగ్గలా నవ్వింది సుధా. సుధా! పార్వతి లోపల నుంచి కేకేసింది.
అమ్మ పిలుస్తోంది బావా, నువ్వింక పడుకో, గుడ్ నైట్ అంటూ వెనక్కి తిరిగింది సుధా. సాయంత్రం తల్లో తురుముకున్న ఎర్ర గులాబీ జడ ఊపికి జారి కింద పడింది. సుధా, ఇదిగో పువ్వు. సుధ చేతికి ఆ పువ్వు అందించాడు విశ్వం. విశ్వం చేతివేళ్లు తగిలి ఒళ్ళు జల్లుమంది సుధకి. ఎన్నడూ లేని కొత్త పులకింత ఆ క్షణంలో ఆ స్పర్శలో గోచరించింది. అలాగే విశ్వం కళ్ళలోకి చూస్తూ అక్కడే ఎంతసేపైనా నిలబడిపోవాలనిపించింది. కానీ అక్కడే నిల్చుండిపోతే అమ్మ చేత దీవెనలు తప్పవని తిరిగి గులాబీ జడలో అమర్చుకుంటూ వయ్యారంగా నడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది సుధా. మంచం మీద వెలకిల్లా పడుకుని ఆకాశం వంక చూస్తూ ఆలోచనల్లో మునిగిపోయాడు విశ్వం. శేషమ్మగారి ఆడపడుచు పొద్దున్నే రిక్షా దిగింది. వీధి వరండాలో కూర్చుని కాఫీ సేవిస్తూ పేపరు తిరిగేస్తున్న రామచంద్రం గారు, ఏంటేవ్ ఉత్తరం ముక్కైనా రాయకుండా ఊడిపడ్డావు రా అంటూ ఆప్యాయంగా ఆహ్వానించారు. ఏం ఉత్తరంలే అన్నయ్య ఉస్సూరని నిట్టూరుస్తూ చేతిలో సంచి అరుగు మీద పెట్టి రిక్షావాడికి డబ్బులిచ్చి పంపింది శాంతమ్మ. పద పద లోపలికి స్నానం చేయి, కాఫీ తాగుదుగాని అంటూనే జవాబు కోసం ఎదురు చూడకుండా లోపలికి నడిచారు రామచంద్రం గారు. ఏమేవ్ ఎవరొచ్చారో చూడు. రండి రండి వదినా రండి. శాంతమ్మ చేతిలో సంచి అందుకుని పక్క గదిలో గోడవారగా పెట్టింది శేషమ్మ. శాంతమ్మ అవశిష్టాలు తీర్చుకుని వచ్చేటప్పటికి వేడివేడి కాఫీ అందించింది. పొద్దున్న పూట టిఫిన్ చేసే అలవాట్లేదు, సాయంత్రం చేసుకోవడం తప్ప. ఇప్పుడు టిఫిన్ ఏదన్నా చేద్దామంటే త్వరగా అయ్యేదేముంది, ఉప్మా తప్ప. ఆ ఉప్మా నూక కాస్త నిన్నటితో అయిపోయింది. నిన్న తెచ్చిపెట్టమని పని మనిషితో చెప్తే రేపు తెస్తాలేండి అమ్మగారు అందది. విశ్వం లేకపోవడంతో నిజంగా చెయ్యి విరిగినట్టే ఉంది శేషమ్మకి. ఇలాంటప్పుడు విశ్వమే ఉంటే హోటల్కి పంపించి ఏ ఇడ్లీలో తెప్పించి ఉండేది. ఎప్పుడు కావాలంటే అప్పుడు విశ్వాన్ని బజారుకు పరిగెత్తించి కావలసినవి తెప్పించుకునేది. చంద్రం ఒక్కనాడు కూడా బజారు పని చేయడానికి ఇష్టపడ్డు. నాకిప్పుడు పనుందమ్మా, నేను ఇప్పుడు వెళ్ళమ్మా అంటూ ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటాడు. శేషమ్మ కూడా కొడుకు ఎక్కడ కష్టపడిపోతాడోనని అత్యవసరమైన ఒక పని కూడా చంద్రాన్ని చేయమని బలవంతం పెట్టదు. ఇదివరకు ఒకళ్ళిద్దరు నౌకర్లను మార్చడం అయింది. పోనీ బయట పనిచేయడానికి బజారు పనిచేయడానికి ఉంటాడు కదా అని ఒకడిని పెట్టుకుంటే వాడు కాస్త పది రూపాయలు దొంగతనం చేసి పారిపోయాడు. ఇంకొకడిని పెట్టుకుంటే వాడేమో శేషమ్మ గారి పద్ధతి, ఆవిడ చూపే కోపం భరించలేక తనంతట తానే పని మానిపోయాడు. ఇంకా దాంతో శేషమ్మకి నౌకర్ని పెట్టుకోవాలన్న ఆలోచనే పోయింది. విశ్వం వచ్చాక ఆ లోటు కాస్త తీరిపోయింది ఆవిడికి. విశ్వం వెళ్ళాక పని మనిషే అడపాదడపా బజార్ నుంచి కావలసినవి తెచ్చి పెడుతోంది. ఎక్కువ సరుకులున్నప్పుడు రామచంద్రం గారే వెళతారు బజారుకి. మీకేమన్నా కావలిస్తే టిఫిన్ చేయగాని నాకు మట్టుకొద్దు, పొద్దున్నే అలవాట్లేదు అంటూనే వరండాలోకి వెళ్ళింది శాంతమ్మ అన్నయ్యతో మాట్లాడడానికి.
అమ్మయ్యా అని మనసులోనే అనుకుంటూ తను కూడా లేచి వరండాలోకి వచ్చింది శేషమ్మ. శాంతమ్మ భర్త పోయి నాలుగేళ్లు అవుతోంది. ఆయన హెడ్ మాస్టర్ గిరి వెలగబెడుతూ పోయారు. ఆమెకు ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్ళు. కొడుకు సత్యం కలకత్తాలో ఉద్యోగం చేస్తున్నాడు. పెద్ద కూతురు సువర్చల పీయూసీ పాస్ అయి రెండేళ్ల బట్టి ఊరికే ఉంది. చిన్న కూతురు సుజాత ఇప్పుడు పీయూసీలోకి వచ్చింది. రెండేళ్ల బట్టి సువర్చలకి సంబంధం చూస్తూనే ఉన్నారు. రామచంద్రం గారు గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. ఎలాగోలా చెల్లెలి పిల్లల్ని పెళ్లిళ్ళు చేసి వాళ్ళను ఒడ్డున చేర్చాలని తన బావగారు పోయినప్పటి నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నారాయన. కానీ ఏం లాభం? కొందరికి సువర్చల నచ్చకపోతే కొందరికి కట్నం నచ్చేది కాదు. ఇవన్నీ కుదిరిన సంబంధం వస్తే ఆ పిల్లాడు సువర్చలకి నచ్చేవాడు కాదు. సువర్చల బాగా పొడగరి కావడంతో ఆ పిల్లకంటే పొడుగ్గా ఉన్న పిల్లాడిని వెతికి తీసుకురావడం కష్టమే అయ్యేది. తీరా అటువంటి పిల్లాడు దొరికినా ఆ సంబంధం కుదిరేది కాదు. ఇలా రెండేళ్ల బట్టి సాగుతూనే ఉంది. సువర్చల రామచంద్రం గారి కూతురు రమ ఈవిడిది. వీళ్ళిద్దరికంటే మూడు నాలుగేళ్లు పెద్ద సత్యం. ఇక సుజాత చంద్రం ఈవిడిది. ఇంక చెప్పు, ఏంటి విశేషాలు? కుర్చీలో వెనక్కి చేరబడి చిన్నగా నవ్వారు రామచంద్రం గారు. ఏం చెప్పమంటావ్? పైటతో కళ్ళు తుడుచుకుంది శాంతమ్మ. సువర్చల ఇంత పని చేస్తుందనుకోలేదన్నయ్య. నిన్న సాయంత్రం నేను గుడికి వెళ్ళాను. సుజాత దాని స్నేహితురాలింటికి వెళ్ళింది. సువర్చల ఇంట్లోనే ఉంది. కానీ నేను ఇంటికి వచ్చేసరికి పక్కింటి ఆవిడ మా ఇంటి తాళం చెవిస్తూ సువర్చల స్నేహితురాలింటికి వెళుతున్నానని చెప్తూ తాళం చెవిచ్చి వెళ్ళింది అంది నాతో. చీకటి పడ్డా అది ఇంటికి రాకపోయేసరికి నాకు కంగారు పుట్టింది. ఇంతలో సుజాత అక్కయ్య మంచం మీద ఈ ఉత్తరం ఉంది అంటూ ఇచ్చింది. అది చదివాక అంతా బయటపడింది. మా ఎదురింటి అద్దెకున్న కుర్రాడు భాస్కర్ రెడ్డితో కలిసి ఊరు విడిచి వెళ్ళిపోయింది అన్నయ్య. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారట. చివరి మాట అంటూనే రెండు చేతుల్లో ముఖం దాచుకుంది శాంతమ్మ. నిన్న రాత్రి నుంచి పైకి ఏడవకుండా గుండెల్లోనే దాచుకున్న ఆవిడ దుఃఖం ఇప్పుడు పెళ్ళుబుకొచ్చింది. ఇలాంటి కథ ఏదో వినాల్సి వస్తుందని అనుమానపడుతున్న రామచంద్రం గారు అంతా విని దీర్ఘంగా నిట్టూర్చారు. చూచేగానైనా ఆ పిల్లాడి గురించి ఎప్పుడూ నీ దగ్గర ప్రస్తావించలేదా శాంత? ఒక నిమిషం గడిచాక అన్నారాయన. అనకేం, ఒకటి రెండు సార్లు భాస్కర్ రెడ్డి గురించి నీ అభిప్రాయం ఏంటి అమ్మా అంటూ అడిగింది. వాడి గురించి నా అభిప్రాయం ఎందుకే? వాడి కులమేమిటి, మన కులమేమిటి? పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకో అంటూ చివాట్లు పెట్టాను. అదే వచ్చిన చిక్కు శాంత. ఎవరైనా సరే పిల్ల పిల్లాడు ఒకళ్ళకొకళ్ళు నచ్చి చేసుకుంటున్నప్పుడు కులాలు మతాల ప్రసక్తి ఎందుకు చెప్పు? భర్త మాటలు నచ్చలేదు కాబోలు మూతి విరిచింది శేషమ్మ. ఏంటన్నయ్యా నువ్వే అలా అంటావు? వాడి కులమేమిటి, మన కులమేమిటి? అదిగో ఆ మాట అనద్దు. వాడు మనిషే, మనము మనుషులమే. అసలు నేను ఒకటి అంటాను, కోపం తెచ్చుకోకు. మనం దానికి నచ్చిన సంబంధం తీసుకురాలేకపోయాం. అలాంటప్పుడు అది పెళ్లి చేసుకోకుండా ఇటు చదువు లేకుండా ఎన్నాళ్ళని ఇంట్లో కూర్చుంటుంది? దానంతటా అదే దానికి నచ్చిన వాడిని చేసుకుంటే నీకేం బాధ చెప్పు? అది సుఖపడ్డమే కదా నీకు కావాల్సింది. నువ్వు మొదటే దాని ఉద్దేశం అడిగి తెలుసుకునుంటే దాని ఇష్టప్రకారమే కానిస్తే నీకు తెలియకుండా అది ఆ పిల్లాడితో అలా వెళ్ళిపోయేది కాదు. ఏమంటావు?
ముక్కు మీద వేలేసుకుని నోరు తెరుచుకుని గుమ్మం దగ్గర నిలబడిపోయి వింటోంది శేషమ్మ. ఇంకా నువ్వేదో సాయం చేస్తావని ఆశ పెట్టుకుని వచ్చానన్నయ్య. అది ఎక్కడుందో నాలుగు ఊళ్ళు వెతికించి జుట్టు పట్టుకుని ఇంటికి ఈడ్చుకొస్తావనుకున్నాను. కానీ లాభం లేవు శాంత. నువ్వు అది చేసిన పనిని అసహించుకోకుండా మనస్ఫూర్తిగా వాళ్ళిద్దరినీ కలిపి నీ ఇంటికి ఆహ్వానించేటట్టయితే అది ఎక్కడుందో నేను వాకప్ చేసి తెలుసుకుంటాను, రమ్మని పిలుస్తాను. సాధ్యమైనంత మృదువుగా అన్నారు రామచంద్రం గారు. అది నా వల్ల కాదన్నయ్య, కన్నీళ్లతో తలాడించింది శాంతమ్మ. అయితే అది ఎక్కడుందో వెతికి లాభమేమిటి? వెతికి అది ఎక్కడుందో కనపడ్డ తర్వాత మనం దాన్ని ఆ కుర్రాన్ని వదిలి రమ్మంటాం ఇంటికి, అది రానంటుంది. అప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలం? బలవంతంగా దాన్ని ఈడ్చుకొచ్చి నువ్వు నేను బావుకునేదేమిటి? వాళ్ళిద్దరూ సుఖంగా కాపురం చేసుకుంటే చూసి ఆనందించలేమా మనం? శాంతమ్మకి అన్నయ్య మీద గొంతుదాకా కోపం వచ్చింది. అయినా కోపాన్ని పైకి కనబడనీయకుండా ముఖం పక్కకు తిప్పుకునంది. సత్యానికి ఉత్తరమే రాస్తావో టెలిగ్రామ్ ఇస్తావో ఏదో ఒకటి చెయ్యాలిగా, వాడికి తెలియద్దు. నువ్వే చెప్పు, ఏది చేయమంటే అదే చేస్తాను. వాడికి కొన్నాళ్ల దాకా సెలవు పెట్టుకోవడానికి వీలు పడదని మొన్న రాసిన ఉత్తరంలో రాశాడు. టెలిగ్రామ్ ఇస్తే వివరాలేమీ తెలియక వాడు కంగారుపడి వాళ్ళు సెలవు ఇవ్వకపోయినా పెట్టుకుని వచ్చేస్తాడేమో. వివరంగా అన్ని విషయాలు తెలియజేస్తూ ఒక ఉత్తరం రాస్తే ఈ లోపల నువ్విక్కడ దానికోసం నాలుగు ఊళ్ళు వెతికిస్తూ ఉండొచ్చు. రామచంద్రం గారు మనసులో ఇలాగే ఆలోచించుకున్నారు. అందుకే చెల్లెలి మాటతో ఏకీభవించారు. రామచంద్రం గారు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాక మెల్లగా మాటల్లోకి దిగింది శేషమ్మ. సుజాతను ఒక్కదాన్ని వదిలిపెట్టి వచ్చావేం వదినా, దాన్ని కూడా తీసుకుని రాకపోయావా? మా పక్కింటి ఆవిడ నేను వచ్చేదాకా సుజాతని వాళ్ళింట్లో ఉండమంది. ఒకరోజుకి మళ్ళీ దాన్ని కూడా వెంటబెట్టుకుని రావడం దేనికి? పైగా దానికి కాలేజీ కూడా ఉంది కదా అని ఊరుకున్నాను. మా ఎదురింటి ఆవిడ రాత్రి బండికి బెజవాడొస్తుంటే ఆవిడతో పాటు బండెక్కేశాను. అన్నయ్యతో అంతా మాట్లాడమైందిగా, ఈ సాయంత్రం బస్సులోనో రైల్లోనో వెళ్ళిపోతాను. ఆ రోజు సాయంత్రం చెల్లెల్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ ఊళ్ళో దింపి మర్నాటికి తిరిగి వచ్చారు రామచంద్రం గారు. కొత్త ప్రదేశం, కొత్త స్నేహితులు, విశ్వానికంతా కొత్తగా ఉంది. కల్పించుకుని మాట్లాడే ఆడపిల్లలను చూసి ఇబ్బందిగా ఫీల్ అయ్యేవాడు. అతని సిగ్గుని మొహమాటాన్ని చూసి వాళ్ళు చాటుగా నవ్వుకునేవారు. సీనియర్స్ తనని ర్యాగింగ్ చేసినప్పుడు కళ్ళనీళ్లు తిరిగాయి విశ్వానికి. వీళ్ళంతా కూడా పూర్వం వాళ్ళ సీనియర్స్ చేత ర్యాగ్ చేయబడ్డ వాళ్లే కదా, బాధపడిన వాళ్లే కదా. మళ్ళీ అదే తప్పు ఎందుకు తిరిగి చేయడం వీళ్ళు? అసలు ఈ పద్ధతి మొదలుపెట్టింది ఎవరు? ఎందుకిలా ఏడిపిస్తారు? ఏదో లైటుగా వేళకోళం చేయడం, ఏడిపించడం పర్వాలేదు గాని మరీ ఇంత ఘోరంగానా? అసలే కొత్తగా చేరిన వాళ్ళు కొత్త వల్ల కొంచెం భయంగానూ బెరుగ్గానూ ఉంటారు. అటువంటి వాళ్ళని వీళ్ళలా బాధలు పెడితే హడలిపోయి పారిపోరు. అంత క్రితం రోజే హడలిపోయి పారిపోయిన రామశాస్త్రి గుర్తుకొచ్చాడు విశ్వానికి.
రామశాస్త్రి విశ్వం చేరిన రోజే చేరాడు కొత్తగా. మొట్టమొదట సీనియర్లు వేసిన ప్రశ్న నీ పేరేంటని. చాలా వినయంగా రామశాస్త్రి అన్నాడా కుర్రాడు. మరి నీ పిలకేదో శాస్త్రి అన్నారు వాళ్ళు. తెల్లబోయాడు రామశాస్త్రి. అంతే, ఆర్టిఫిషియల్ పిలకొకటి తెచ్చి బలవంతంగా ఆ కుర్రాడి నెత్తిన వెనక వేలకట్టారు. ఏడుపు కోపము రెండూ వచ్చాయి రామశాస్త్రికి. నెత్తిన పిలక లాగేబోయాడు. అబ్బబ్బే, అదలా ఉంచుకోవాల్సిందే ఈ పూటకి అంటూ మళ్ళీ ఎక్కడ తీసి పారేస్తాడో అని కాబోలు చేతులు రెండు వెనక్కి కట్టేసి ఒకసారి కాలేజీ ఆవరణంతా తిరిగిరా నాయనా అని ముందుకు తోశారు. చస్తే వెళ్ళను అన్నాడు రామశాస్త్రి. అంతే, ఎదిరించి జవాబు చెప్పినా తాము చెప్పినట్టు చేయకపోయినా రెచ్చిపోతారు సీనియర్లు. ఇక్కడ అంతే అయింది. మొదటిసారే వాళ్ళకి ఎదురు సమాధానం ఇవ్వడం వల్ల రోజు రోజుకి రామశాస్త్రిని మరింత ఏడిపించడం మొదలుపెట్టారు. చివరికి ఆ ముందు రోజు ఓ గుంటలో ఎన్నాళ్ళ నుంచో నిల్వ చేసుంచిన చెత్తలో రామశాస్త్రిని తీసుకెళ్లి ముంచారు. రామశాస్త్రికి కన్నీళ్లు ఆగలేదు. కోపంతో అందర్నీ తిట్టాడు. ఒళ్ళు మండి నాకు ఈ చదువొద్దు ఏం వద్దు అంటూ తన సామాను సర్దుకుని రైలెక్కేశాడు. చాలా బాధపడ్డాడు విశ్వం. ఎందుకంటే రామశాస్త్రి తెలివైన కుర్రాడని, బాగా చదువుతాడని తెలిసింది. చాలా సున్నితమైన మనస్తత్వం ఆ కుర్రాడిది. ఉన్నది కొద్ది రోజులైనా విశ్వానికి ఆ కుర్రాడికి మంచి స్నేహమై కుదిరింది. అందుకే వెళ్ళిపోయేటప్పుడు విశ్వం చెయ్యి మృదువుగా నొక్కి వదిలాడు రామశాస్త్రి. అక్కడి వాతావరణం, అక్కడి పద్ధతులు అన్నీ వివరిస్తూ సుధకి పెద్ద ఉత్తరం రాశాడు విశ్వం. దానికి జవాబు కూడా వెంటనే అందుకున్నాడు. అక్కడ సీనియర్లు జూనియర్లని ఎలా ఏడిపిస్తారో నువ్వు రాసింది చదివితే నాకు భలే కోపం వస్తోంది వాళ్ళ మీద. నువ్వు మాత్రం జూనియర్లను ఎప్పుడూ ఏడిపించకే అంటూ ఉత్తరంలో రాసింది సుధ. కలకత్తా నుంచి సత్యం రావడం చూసి ఆశ్చర్యపోలేదు రామచంద్రం గారు. మా చెల్లెలంత పనిచేస్తే నువ్వేమో నాకు చావు కబురు చల్లగా చెప్పినట్టు మెల్లగా ఉత్తరం రాస్తావా టెలిగ్రామ్ ఇవ్వకుండా అంటూ వస్తూనే మామయ్య మీద ఎగిరాడు సత్యం. వివరంగా నీకు ఉత్తరంలో తెలియజేయడం మంచిదనుకున్నానురా. పైగా నువ్వు ఇక్కడికొచ్చి సువర్చల కోసం ఎంత వెతికిస్తావో అంతకంటే తక్కువేం నేను చేయట్లేదు. నా శక్తి కొద్దీ ప్రయత్నిస్తున్నాను. పేపర్లో వేస్తే మన పరువు గంగలో కలుస్తుందని వద్దంది మీ అమ్మ. ఈ మాటలు నచ్చాయో లేదో కానీ తల ఊగించి ఊరుకున్నాడు సత్యం. వాళ్ళెక్కడికెళ్లారో కనుక్కున్నారా? విసుగ్గా మామయ్య వైపు చూశాడు. నవ్వొచ్చింది ఆయనకి. మధ్యాహ్నం నా మీదట్రా నీ విసుగు? ఘనకార్యం చేసింది నీ చెల్లెలైతే నువ్వు మీ అమ్మ విసుగు చూపించేది నా మీద మనసులోనే అనుకుంటూ సత్యం అడిగిన దానికి జవాబు చెప్పారు. చాలా ప్రయత్నించానురా, ఇంకా వాకబు చేస్తూనే ఉన్నాను. కానీ ఇంతవరకు వాళ్ళు ఏ ఊరెళ్లారో అంతు చిక్కలేదు. ఏనాయనా అమ్మ సుజాత కులాసానా? శేషం అడిగిన ప్రశ్నకి ఏదో ఆలోచిస్తున్న సత్యం అని ఊరుకున్నాడు. అబ్బాయ్, నేనే కదా కలకత్తాలో ఉద్యోగం చేస్తున్నానని టిక్కు కాబోలు. నా బోటి ఆడది పలకరిస్తే రెండు ముక్కలు మాట్లాడితే గౌరవానికి భంగమా? మనసులోనే పీక్కుంది శేషమ్మ. సుజాతకి ఏదైనా సంబంధం చూడండి, చేసేద్దాం. అలాగే వెతుకుతాను మంచి సంబంధం కోసం. నువ్వు ఈ రాత్రి ఇక్కడ ఉండవు. అబ్బే, రాత్రికి వెళ్ళిపోతాను. అంతే, అక్కడితో ఆ సంభాషణ తుంచినట్టు ఆగిపోయింది. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండిపోయారు.
రిజిస్టర్ మ్యారేజీ చేసుకుని భాస్కర్ రెడ్డి సువర్చలని తమ ఊరికే తీసుకువెళ్ళాడు. కానీ అతని ఇంటి పరిస్థితిని ఎదుర్కోవడం సువర్చలకి చాలా కష్టమనిపించింది. భాస్కర్ రెడ్డికి ముగ్గురు చెల్లెళ్ళు, అన్నదమ్ములు లేరు. తల్లి తండ్రి కోడల్ని చూసి గయ్యమండం, రాద్ధాంతం చేయడం చూసి ఇదంతా ముందు ఊహించుకున్నదే కదా అని మౌనంగా ఉండిపోయాడు. ఇరవై వేలిస్తామని ముప్పై వేలిస్తామని అవతల బోల్డంతమంది ఆడపిల్లల తండ్రులు క్యూలో నిలబడుంటే ఈ శనిగాడు బ్రాహ్మల పిల్లని చేసుకున్నాడేమిటి, పైగా పైసా కట్నం తేకుండా వచ్చాడేమిటని చిర్రెత్తిపోయాడు తండ్రి ప్రతాప్ రెడ్డి. తల్లి చెల్లెళ్ళది కూడా అదే బాధ. భాస్కర్ రెడ్డి నాలుగు రోజులు చూశాడు, ఐదు రోజులు చూశాడు. ఇంట్లో వాళ్ల ప్రవర్తనలో మార్పు లేదు. నిమిషం నిమిషానికి సువర్చల్ని సాధిస్తున్నారు. అందరూ కలిసి అనరాని మాటలంటున్నారు. ప్రతాప్ రెడ్డి కూడా కొడుకు మీద కారాలు మిరియాలు నూరడం రోజురోజుకి ఎక్కువ చేస్తూ ఇల్లొక కురుక్షేత్రం చేస్తున్నాడు. కన్నీటితో భర్తతో మాట్లాడడానికి కూడా భయపడిపోతూ బిక్కుబిక్కుమంటూ చూసేది సువర్చల. భార్యని చూసి జాలితో కరిగిపోయేవాడు భాస్కర్ రెడ్డి. పూర్తిగా సువర్చలదే తప్పు అనడానికి లేదు కదా, సగం తను కూడా కారణమే కదా ఆ పిల్ల తనతో లేచి రావడానికి. రెండు చేతులు కలిస్తేనే కదా చప్పుడయ్యేది. అందుకే తీవ్రంగా ఉద్యోగ ప్రయత్నం చేశాడు. విజయం సాధించాడు. ఆ రోజు రాత్రి సువర్చల్ని దగ్గరకు తీసుకుని మురిపెంగా చూస్తూ అన్నాడు, మనం హైదరాబాద్ వెళ్ళిపోదాం, నాకు అక్కడ ఉద్యోగమైంది, మనం ఇక్కడ ఉండొద్దు సువర్చల. సువర్చల కళ్ళు కాంతితో వెలిగాయి. నిజం? నిజంగా? నిజం అన్నాడు రెడ్డి మరింత ఆనందంగా. కానీ అంతలోనే సువర్చల ముఖం కళావిహీనమైపోయింది. నా మూలంగా మీ కుటుంబంలో కలతలు రేగాయి. అబ్బబ్బే, నువ్వు అలా బాధపడకూడదు. నేనేం శాశ్వతంగా అమ్మా నాన్నలకు దూరమైపోవట్లేదుగా. కాలం గడిస్తే వాళ్ళ మనసే మారుతుంది. వాళ్లే ఆప్యాయంగా మనల్ని ఆదరిస్తారు. నువ్వేం బెంగ పెట్టుకోకు. భార్యని దగ్గరకు తీసుకుని ఓదార్చాడు రెడ్డి. మీది నిజంగా చాలా మంచి మనసు, నా అదృష్టం. మనస్ఫూర్తిగా ఆ మాటలని అతని గుండెల మీద వాలిపోయింది సువర్చల. ఆ మర్నాడే వాళ్ళు హైదరాబాదు ప్రయాణం అవడం చూసి ఇంట్లో అంతా కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారు. విశ్వం మూడో సంవత్సరంలోకి వచ్చాడు. లెక్చరర్లందరికీ కూడా విశ్వం మీద మంచి అభిప్రాయం ఏర్పడింది మొదట్లోనే. ఆడపిల్లలు విశ్వం పర్సనాలిటీని, అతని తెలివితేటల్ని చూసి ముచ్చటపడి అతనితో స్నేహం కోరి ముందుకొస్తున్నారు. కానీ విశ్వమే వాళ్ళకి దూరంగా ఉంటూ తన జాగ్రత్తలో తనుంటున్నాడు. ఆ రోజు వెయ్యి స్తంభాల గుడికి ఒంటరిగా బయలుదేరాడు. బస్సు కోసం వెయిట్ చేస్తూ నిలబడ్డాడు. ఎక్కడికి బయలుదేరారు? సన్నగా వినపడింది ఎవరిదో గొంతు వెనక నుంచి. తిరిగి చూశాడు. అల్పిత నవ్వుతూ నిలబడింది. అల్పిత విశ్వంతో పాటు మూడో సంవత్సరం చదువుతున్న అమ్మాయిల్లో ఒకతి. అల్పిత పంజాబీదని, తండ్రి పేరు మోహిందర్ సింగ్ అని, ఆయన తండ్రి వరంగల్లోనే స్థిరపడిపోయి వర్తకం చేయడం మొదలుపెట్టడం వల్ల ఆ తర్వాత వాళ్ళు కూడా వరంగల్లోనే స్థిరపడిపోయారన్న సంగతి కూడా ఎవరో చెప్పగా విన్నాడు విశ్వం. గుడికి ముక్తసరిగా చెప్పి ఊరుకున్నాడు విశ్వం. నేను కూడా వస్తాను పదండి, మీకు కంపెనీ ఉంటాను అంటూనే బస్సులో విశ్వంతో పాటు ఎక్కింది అల్పిత.
ఇలా మీరు నాతో వస్తే మీ అమ్మ నాన్నగారు ఏమీ అనరా? ఈ మాటలు విశ్వం నోట్లోనే ఉండిపోయాయి. మళ్ళీ వెంటనే, ఇంకా నయం అలా అడిగాను కాదు, వీడెవడు ఒట్టి పిచ్చి పుల్లాయిలా ఉన్నాడే అని వింత మృగాన్ని చూసినట్టు నా వంక చూసేదేమో అనుకున్నాడు. ఆ ఊహ రాగానే నవ్వు కూడా వచ్చింది. ఏంటి నవ్వుతున్నారు? కుతూహలంగా అడిగింది విశ్వం ముఖంలోకి చూసి. అబ్బే ఏం లేదు. కిటికీలోంచి బయటకు చూస్తూ ఉండిపోయాడు విశ్వం. గుడిలో అడుగు పెడుతూనే చెంగు చెంగున గెంతుతూ చిన్నపిల్లలా పరుగులు పెట్టింది అల్పిత. ఆ పిల్లకంత సంతోషం ఎందుకు కలిగిందో అర్థం కాలేదు విశ్వానికి. నంది బొమ్మ దగ్గర నిలబడ్డ విశ్వాన్ని నెమ్మదిగా భుజం మీద తట్టి పిలిచింది అల్పిత. ఏంటి బాబు ఆ పరధ్యానం? ఈ లోకంలోనే ఉన్నారా లేక మరేదైనా? మాట మధ్యలోనే ఆపి కిలకిలా నవ్వింది. నవ్వకపోతే బాగుండదని చిన్నగా నవ్వుతూ ముందుకు నడిచాడు విశ్వం. ఒక పావుగంట గడిచేటప్పటికీ గడ్డిలో చతికిల పడ్డారు ఇద్దరు. మీరు చాలా మంచివారు, బుద్ధిమంతులున్నట్టు కదా? కళ్ళు కొద్దిగా పైకెత్తి నవ్వుతూ అడిగింది అల్పిత. ఏమో, నేను మంచివాణ్ణో కాదో నాకేం తెలుసు, నా చుట్టూ ఉన్న వాళ్ళకి తెలియాలి గాని. నవ్వేసి ఒక క్షణమాగి మళ్ళీ తానే అన్నాడు. అయినా మీతో ఆ మాట ఎవరన్నారో తెలుసుకోవచ్చా? కాలేజీలో చాలామంది. నా ఉద్దేశం కూడా అదేలేండి, చిలిపిగా నవ్వింది అల్పిత. ముఖ్యంగా ఆడపిల్లలు మీ గురించి చెప్పుకుంటుంటే విన్నాం. మీరు ఎవరికైనా సరే ఏ సహాయం కావాల్సినా చేస్తారట, చాలా తెలివైన వాళ్ళట. ఆపండి బాబు మీ పొగడతలు. ఉన్నమాట చెప్తే పొగుడుతున్నాననుకుంటున్నారా? మరేం మాట్లాడకుండా దూరంగా వంగి ఉన్న నింగివైపు చూస్తూ ఉండిపోయాడు విశ్వం. మా ఇంటికి ఒకసారి రాకూడదండి? రాకూడదని ఎవరన్నారు? పదండైతే. లేవబోయింది అల్పిత. ఇబ్బందిగా కదిలాడు విశ్వం. ఇప్పుడు కాదు, ఇంకొకసారి ఎప్పుడైనా వస్తాను. సరే అయితే అంటూ వాళ్ళ ఇంటి గుర్తులు చెప్పింది అల్పిత. గాలికి మెల్లగా అటు ఇటు ఊగుతున్న పచ్చని మెత్తని గరికని, ప్రశాంతంగా నవ్వుతున్న మబ్బు కన్నెల్ని చూస్తుంటే విశ్వానికి సుధ అందం కళ్ల ముందు నాట్యం చేస్తున్నట్టయింది. అప్పటికప్పుడు రూముకి వెళ్ళిపోయి వెంటనే సుధకి ఉత్తరం రాయాలనిపించింది. అందుకే ఎదురుగా అల్పితున్నది కూడా మరిచిపోయి చటుక్కున లేచాడు. అరే లేచారే, వెళదామా? అల్పిత కూడా లేచి నిలబడింది. తన పొరపాటుకి కొద్దిగా సిగ్గుపడ్డాడు విశ్వం. విశ్వం అన్యమనస్కంగా ఉండడం తేలిగ్గానే కనిపెట్టింది అల్పిత. అందుకే మౌనంగా అతని పక్కన అడుగులు వేసింది. ఇద్దరూ విడిపోయేటప్పుడు మాత్రం మా ఇంటికి తప్పకుండా రావాలి అంటూ మరోసారి హెచ్చరించింది. అలాగే అంటూ చిన్నగా నవ్వి చేయి ఊపాడు విశ్వం. ఇప్పటికి ఎన్నిసార్లు మామయ్యకు ఉత్తరాల్లో రాశాడు విశ్వం. హాస్టల్లో ఉంటే ఖర్చు ఎక్కువని, ఎక్కువ డబ్బు అవుతుందని, వేరే ఏదైనా ఒక చిన్న రూమ్ ఎక్కడైనా అద్దెకు చూసుకుంటానని. కానీ ముకుందరావు గారు మాత్రం దానికి ఒప్పుకోవడం లేదు. హాస్టల్లో ఉంటే ఏ వేళకు ఆ వేళ నీకు అమర్చే వాళ్ళుంటారు. వేరే రూమ్లో ఉంటే ప్రతిరోజు కాఫీకి, టిఫిన్కి, అన్నానికి హోటల్కి వెళ్ళడం రావడంతోనే సరిపోతుంది. పైగా ఎప్పుడన్నా కాస్త ఒంట్లో బాగాలేకపోయినా, ఏ జ్వరమన్నా వచ్చినా హాస్టల్లోనైతే తోటి స్నేహితులు కాస్త యోగక్షేమాలు కనుక్కుంటారు. అదే నువ్వు రూమ్ తీసుకుంటే నీకు ఒంట్లో బాగాలేకపోతే కనుక్కునే నాదుడెవడూ ఉండడు అంటూ ప్రతిసారి ఉత్తరంలో రాస్తున్నారు ముకుందరావు గారు.
కానీ మూడో సంవత్సరం పరీక్షలవుతుండగా రామం దగ్గర నుంచి వచ్చిన ఉత్తరం చూసి చాలా బాధపడ్డాడు విశ్వం. ఏదైనా గది అద్దెకు తీసుకునుంటే కొంతలో కొంత పొదుపు చేయొచ్చు అన్న ఆలోచన నీకు రాలేదే విశ్వం? హాస్టల్కి ప్రతివాడు ఎంత డబ్బు పోయాలి? అంత పెద్ద చదువు నిన్ను నాన్న ఏదో తెలివిగలవాడు కదా అని చదివిస్తున్నాడన్న కృతజ్ఞత కూడా నీకు లేకపోయినట్టుంది. మాకేమీ వేలకు వేలు ఆస్తిపాస్తులు లేవు నీ చదువుకి నీ హాస్టల్ ఖర్చులకి గుమ్మరించడానికి అంటూ రాశాడు రామం. అసలు చిన్నప్పటి నుంచి కూడా రామానికి తనంటే మంటే. ఇప్పుడు ఈ ఉత్తరం ద్వారా మరింత బయటపడింది. లేకపోతే ముందు వెనక తెలియకుండా ఎందుకు ఇలా రాయడం? కోపాన్ని లోలోపలే అణిచిపెట్టి రామానికి జవాబు రాశాడు విశ్వం. రెండే ముక్కలు రాశాడు. పరీక్షలు కాగానే అద్దెకి గది ఎక్కడైనా తీసుకుంటానని, వేరే గది తీసుకుంటే సాధ్యమైనంత మటుకు కాఫీ టిఫిన్ల ఖర్చు తగ్గించొచ్చునని, ఒంట్లో బాగాలేనప్పుడు భోజనం ఖర్చు తప్పుతుందని విశ్వం మనసులో ఉండనే ఉంది. పరీక్షలయ్యాక సెలవుల్లో ఇంటికి వెళ్ళినప్పుడు మామయ్య చేత ఎలాగైతేనేం ఈ విషయం చర్చించి తను వేరే రూమ్ తీసుకుని ఉండడానికి ఒప్పించాడు. కానీ రామం తనకి ఈ విషయమై ఉత్తరం రాసినట్టు మాత్రం నోరు జారలేదు. చెప్తే మామయ్యకి రామం మీద కోపం వస్తుంది. ఎందుకు అనవసరంగా వాళ్ళ మధ్య కలతలు రేపడం? అందుకే ఆ విషయం పొరపాటును కూడా అనలేదు.